Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ నా దగ్గర ఓల్డ్ లాకెట్ ఉంది. లాకెట్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సపరేట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ కలర్ థ్రెడ్ తీసుకొని ఇలా ఎండింగ్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెండు వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఎండింగ్ తీసుకున్నా కదా, అక్కడి నుంచి వెళ్ళి లాస్ట్ వరకు ఇలా లాక్కున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముడి వేసుకున్నట్టుగా తీసుకున్నాను. ఇలా ముడి వేసుకున్నట్టుగా తీసుకొని ఈ ముడిలో నుంచి వెళ్ళి ఇలా ఈ థ్రెడ్ వచ్చేలాగా లాక్కున్నాను. ఇలా టైట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకుంటూ వస్తున్నాను. వీడియో చూస్తే క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఇలా నీట్గా వన్ బై వన్ ఇలాగే సేమ్ స్టెప్స్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాను. ఇక్కడ సపరేట్ చేసుకున్న లాకెట్ని అటాచ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా చైన్స్ కూడా అటాచ్ చేసేసుకున్నాను, మనకు లెంత్ సరిపడే అంత ఉండేలాగా. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లాక్ చైన్ థ్రెడ్ లాకెట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.